అంతటితో ఆగకుండా యువరాజ్ మల్లన్నని కారులో బలవంతంగా ఎక్కించుకు తీసుకువెళ్లారు మేడం అని గిరి చెప్తే, మరి మీరెందుకు ఆపలేదు అని జేడి ప్రశ్నిస్తూ ఉంటుంది. అంటే యువరాజుని చూస్తే నాకు చాలా భయమేసింది మేడం, అందుకే చెప్తాడు. మరి పోలీసులకి ఎందుకు ఇన్ఫార్మ్ చేయలేదని జేడి అంటే, అంటే కొంత దూరం వెళ్ళిన తర్వాత కోపం తగ్గిపోయి మల్లన్నని వదిలేస్తాడు అనుకున్నాను మేడం, కానీ ఇలా కిరాతకంగా చంపేస్తాడని అస్సలు అనుకోలేదు, అందుకే చెప్పలేదని. అంటే అయితే నీకు మల్లన్న చాలా క్లోజ్ అనమాట అని జేడి ప్రశ్నిస్తూ ఉంటుంది. క్లోజ్ ఏం లేదు మేడం, ఈ బార్ వరకే, నేను ఇంటికి వెళ్ళడాలంటూ ఏమీ చేయను చెప్తాడు. నేను క్లోజా అని మాత్రమే అడిగాను, ఇంటికి వెళ్తున్నావా లేదా అని అడగలేదు కదా అని జేడి అంటుంది. అంటే పోలీసులు అన్నీ అడుగుతారు కదా మేడం, అందుకే చెప్పానని గిరి అంటాడు. అవును, చిన్న యాక్సిడెంట్ జరిగిందని చెప్పావు, మరి ముక్కు కదా పగలాలి, మూతి దగ్గర దెబ్బ ఎలా తగిలింది అని జేడి అడగటంతో, ఓరి నాయనో ఈవిడ అన్నీ ఇలా అడుగుతోంది ఏంటి మనసులో అనుకుంటూ, అంటే రాయి తగిలింది మేడం, అందుకే నోటి దగ్గర కూడా దెబ్బ తగిలింది అని అతను చెప్తాడు. ఓ అయితే హాస్పిటల్కి వెళ్ళి మందులు కూడా రాయించుకున్నావు అనమాట అని జేడి అంటే, అవును మేడం ఇప్పుడు వాడుతున్నాను కూడా అని గిరి అంటే, అయితే ఇదొక్కటి నిజం చెప్పావు, సరే నీ ఫోన్ నెంబర్ ఇవ్వు అని ఫోన్ నెంబర్ తీసుకువెళ్తారు. ఇదొక్కటి నిజం అంటే మిగతావన్నీ అబద్ధాలనే ఏమనుకుంటున్నారు వీళ్ళు అని గిరి మనసులో అనుకుంటూ ఉంటాడు. వాడు ఖచ్చితంగా అన్ని అబద్ధాలే చెప్తున్నాడు, ఒకదానికి ఒకదానికి అసలు పొంతనే లేదు అని జేడి అంటే అవునని కేదార్ అంటాడు. అప్పుడే రమ్య దగ్గర నుంచి ఫోన్ కాల్ రావటంతో, ఆ చెప్పు రమ్య, ప్రిస్క్రిప్షన్ గురించి ఎంక్వైరీ చేశావా అని జేడి అడగటంతో, నేను డాక్టర్కి ఫోన్ చేశాను, టూ డేస్ కిందట మల్లన్న భార్య ఎవరో ఒక అతన్ని హాస్పిటల్కి తీసుకువచ్చిందంట, మూతి దగ్గర గాయమైతే ఆయింట్మెంట్ కూడా రాసించాడంట, వాటిని వాడమని చెప్పాడు. అంతేకాదు మేడం, మీరు పంపించిన బిల్లు కూడా బట్టలకి సంబంధించిన బిల్లు కాదంట, ఒక సూట్ కేసు కొన్న బిల్లేనంట అది అని రమ్య చెప్పటంతో, ఓ మంచి ఇన్ఫర్మేషనే ఇచ్చావు రమ్య, చాలా యూజ్ అవుతుంది. అంతేకాదు ఇప్పుడు మల్లన్న ఇంటి దగ్గర సీసీటీవీ ఫుటేజ్ని కూడా మొత్తం చెక్ చేయి, అంతేకాదు గిరి అండ్ మల్లన్న భార్య ఫోన్ నెంబర్లను కూడా మొత్తం చెక్ చేసి నాకు మళ్ళీ డీటెయిల్స్ ఇవ్వు అని జేడీ చెప్తుంది. అనుమానించాల్సిందే జరిగింది కేడి, వీళ్ళిద్దరికీ కూడా ఖచ్చితంగా హోమ్ మినిస్టర్తో సంబంధం ఉంది అని జేడీ చెప్పడంతో, అసలు వీళ్ళకి హోమ్ మినిస్టర్తో ఎలా పరిచయం అయ్యిందని కేడి అంటాడు. మొత్తం బయటికి వస్తాయి కదా అని జేడీ చెప్తుంది. మళ్ళీ రమ్య దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంది. మేడం మీరు చెప్పింది మొత్తం చెక్ చేశాను మేడం, ఆ మల్లన్న భార్య ఆ బార్ మేనేజర్ గిరి ఇద్దరూ కూడా ఎక్కువసార్లు ఫోన్లో మాట్లాడుకున్నారు అని చెప్పడంతో, మరి సీసీటీవీ ఫుటేజ్ అని జేడీ అంటే ఆల్రెడీ కిరణ్ చెక్ చేస్తున్నారు మేడం, అయిపోగానే మళ్ళీ కాల్ చేస్తానని రమ్య ఫోన్ పెట్టేస్తుంది.
మీనన్, గిరి నిజాలైతే బయట పెట్టాడు కదా అని హోమ్ మినిస్టర్ తయారు అనడంతో అసలు నోట్లో వేలు పెట్టినా కూడా కొరకడం తెలియనన్నట్లుగా ఉంటాడు, ఏది కూడా నిజం బయట పెట్టడు, వాడు నాకు నమ్మిన బంటు అని మీనన్ చెప్పడంతో అయితే వాడి నెంబర్ ఒకసారి ఇవ్వు, నేను హోమ్ మినిస్టర్ని కదా, మాట్లాడితే వాడికి కొండంత ఆసరాగా ఉంటుంది అని తయారు చెప్పడంతో అలాగేనని మీనన్ ఫోన్ నెంబర్ ఇస్తాడు. దాంతో తయారు ఫోన్ కాల్ చేస్తూ ఉంటుంది. రమ్య సీసీటీవీ ఫుటేజ్ని జేడీ ఫోన్కి పెట్టగానే ఇద్దరు ఓపెన్ చేసి చూస్తారు. దాంట్లో గిరి, ప్రియా ఇద్దరూ కూడా శవాన్ని సూట్ కేసులో పెట్టుకొని ఆటోలో తీసుకువెళ్తూ ఉంటారు. మనం అనుకున్నదే నిజమైంది కేడి, మల్లన్నతో గొడవ పడింది ఈ గిరియే. ఆ గొడవలోనే గిరి నోటికి గాయమయ్యింది. అదేమో యువరాజ్ మీదికి తోసేసి గిరి ప్రియమైన ప్రియురాలు ప్రియ ఇద్దరూ కలిపి మల్లన్నను చంపేసి సూట్ కేసులో పెట్టుకొని యువరాజ్ డిక్కీలో పెట్టేశారు. ఖచ్చితంగా యువరాజ్ని బలంగా ఇరికించటానికే ఇలా చేశారు, పద వెళ్ళి పట్టుకుందాం అని జేడీ చెప్తుంది. జేడీ కేడీ బార్ లోపలికి వస్తూ ఉంటే గిరి తయారుతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. జేడీ కేడీ వచ్చి ఆల్రెడీ ఎంక్వైరీ చేసి వెళ్ళారు, నేనేమీ కూడా చెప్పలేదు అని గిరి అంటే వాళ్ళు మళ్ళీ వచ్చి అడిగినా కూడా నువ్వు అస్సలు నిజం బయట పెట్టకూడదు, నేను నిన్ను చూసుకుంటాను అని తయారు చెప్తుంటే మేడం నేను వాళ్ళకి దొరికిపోను మేడం, అయినా కూడా వాళ్ళు మళ్ళీ వచ్చి ప్రశ్నించారే అనుకో నేను ఈజీగా తప్పించుకుంటాను, నేరం మొత్తం నా పైన వేసుకొని నేను జైలుకు వెళ్తానే కానీ మీ పేరుని అస్సలు బయటికి రానివ్వను అని గిరి చెప్తుంటే రేయ్ నేను చూసుకుంటానురా, ఒకవేళ ఆ జేడీకేడీ వచ్చినా కూడా నా మనుషుల్ని పంపిస్తాను, వాళ్ళని కొట్టేస్తారు, నువ్వు పారిపో అని మీనన్ చెప్పడంతో అలాగేనని గిరి ఫోన్ పెట్టేస్తాడు. వెనక్కి తిరిగి చూడగానే అక్కడ జేడీకేడీ ఉంటారు. ఏంటి మేడం మళ్ళీ వచ్చారని గిరి అరుస్తూ ఉంటే ఎందుకంటే మల్లన్నను చంపింది నువ్వే కాబట్టి అరెస్ట్ చేయటానికి వచ్చామని జేడీకేడీ చెప్తారు. ఏంటి మేడం యువరాజ్ని కాపాడడం కోసం నేరాన్ని నాపై వేస్తున్నారా, అసలు మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయని గిరి అడగటంతో నువ్వు ప్రియా కలిపి మల్లన్నని చంపి యువరాజ్ డిక్కీలో సూట్ కేసులో పెట్టారు, ఎందుకంటే సూట్ కేసు కొనింది నువ్వు, హాస్పిటల్కి వెళ్ళింది నువ్వు అని జేడీ చెప్తుంటే ఏయ్ ఏం జరుగుతోంది ఇక్కడ అని రౌడీలు చుట్టుముట్టేస్తారు. అంటే మేము నిన్ను ఇలా అరెస్ట్ చేయటానికి వస్తామని ముందే తెలిసి వీళ్ళని అరేంజ్ చేసుకున్నావా గిరి అని ఇక జేడీకేడీ ఆ రౌడీలనందరినీ కూడా కుమ్మేసి గిరిని పట్టుకు వెళ్ళిపోతారు. ఇంట్రాగేషన్ గదిలో కూర్చోపెట్టి నిజం చెప్పు అని జేడీకేడీ కిరణ్ రమ్య నిలదీస్తూ ఉంటారు. నాకే పాపం తెలీదు, నేనేమి చంపలేదు అని అతను చెప్తూ ఉంటే మరి సూట్ కేసులో నువ్వు శవాన్ని తీసుకువెళ్ళింది నిజం కాదా అని జేడీకేడీ నిలదీస్తూ ఉంటారు. మేడం నేను సూట్ కేసులో ఏమీ తీసుకువెళ్ళలేదు మేడం, అయినా కూడా నేను ఊరు వెళ్ళడానికి సూట్ కేసు కొనుక్కున్నాను, అంత మాత్రాన మీరు నన్ను శవాన్ని సూట్ కేసులో పెట్టుకొని తీసుకువెళ్తున్నానంటే ఎలా మేడం అని చెప్పటంతో గిరి ప్రియా ఇద్దరూ కలిసి సూట్ కేసులో శవాన్ని ఆటోలో ఎక్కించటం చూపిస్తూ ఉంటుంది. మేడం ఆవిడ బస్టాండ్ దగ్గర కొంచెం సహాయం చేయమంటే నేను ఆవిడ సూట్ కేసుని ఆటోలో పెట్టి సహాయం చేశాను అంతే మేడం అని గిరి అప్పుడు కూడా తప్పించుకుంటాడు. అంతే అంటావా, అయితే నువ్వు ఎంత చెప్పినా నిజం చెప్పవన్నమాట అని జేడి అంటే ఒక్కసారి నాకు ఛాన్స్ ఇచ్చి చూడు జేడి అని కేడి అంటాడు. వీడు మాటలతో వినటం లేదు కదా అని కేడి అనడంతో ఓకే కానివ్వండి అని జేడి చెప్తుంది. కిరణ్ రమ్య వాడి చేతుల్ని గట్టిగా పట్టుకోవటంతో కేడి సుత్తి తీసుకొని వాడి చేతులపై బాదుతూ ఉంటాడు. ఆ నొప్పికి తట్టుకోలేక మేడం మేడం కొట్టొద్దని చెప్పండి మేడం, నేను నిజం చెప్పేస్తాను మేడం, నాకు మల్లన్న భార్య ప్రియకి అక్రమ సంబంధం ఉంది మేడం అని నిజం ఒప్పేసుకుంటాడు. మేడం చాలా రోజుల వరకు మా మధ్య ఉన్న సంబంధం ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడ్డాము అని అతను చెప్తూ ఉంటే మనకు ఆ సంఘటన చూపిస్తూ ఉంటారు. ఒకరోజు గిరి ప్రియ కోసం ఇంటికి వెళ్తాడు. నీ తలలో పూలు పెడితే నువ్వు ఎంత అందంగా ఉన్నావో అని మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే మల్లన్న వచ్చి డోర్ కొడుతూ ఉంటాడు. ఈ సమయంలో ఎవరు వచ్చారు ప్రియ అని గిరి అంటే ఏమో నాకేం తెలుసయ్యా వెళ్ళి దాక్కో అని గిరిని దాచిపెట్టి ఉంటుంది. మల్లన్న తాగేసి లోపలికి వస్తాడు. ఏంటయ్యా ఈ టైంలో ఎందుకు వచ్చావు అని ప్రియ అడగటంతో నా ఇంటికి ఏ టైంలో అయినా వస్తాను, ఎందుకే నువ్వు అలా అడుగుతున్నావు అని రావే రావే అని దగ్గరికి లాక్కుంటూ ఉంటాడు. ఏయ్ పోవయ్యా అంటూ తోసి పడేస్తుంది. దాంతో మల్లన్న టేబుల్ పై పడిపోతాడు. ఏ మా మేనేజర్ లైటర్ ఇక్కడ ఎందుకు ఉంది అంటే వాడితో నీకు సంబంధం ఉందా, ఎక్కడే వాడిని ఎక్కడ దాచిపెట్టావే అని మల్లన్న నిలదీస్తూ ఉంటే ఏమోనయ్యా నువ్వే ఎప్పుడో లైటర్ తీసుకువచ్చి పెట్టింటావు నాకేం తెలుసు అని బొకాయిస్తూ ఉంటుంది. లేదు ఇక్కడే వాడెక్కడో దాక్కుని ఉంటాడు అని ఇల్లంతా వెతకటంతో దాక్కున్న గిరి కాస్త దొరికిపోతాడు. రేయ్ మల్లన్న వదలరా అని ఇద్దరు గొడవ పడుతూ ఉంటే వెంటనే మల్లన్న కత్తి తీసుకొని గిరిని పొడవబోతూ ఉంటాడు. అయితే గిరి కత్తి లాక్కొని మల్లన్ననే పొడిచి పడేస్తాడు. వీడు చచ్చిపోయాడు, ఇప్పుడు ఎలా మనమిద్దరం పారిపోదాంరా అని వాళ్ళు అక్కడి నుంచి బయటికి వచ్చేస్తారు. ఎక్కడికయ్యా తీసుకువెళ్తున్నావు అని ప్రియ అడగటంతో ఏయ్ సూట్ కేసు ఏదైనా తెచ్చి దాంట్లో పెట్టి ఎక్కడైనా పడేద్దాం అని గిరి అంటే అయ్యో ఎక్కడ పడేసినా కూడా పోలీసులకి మనం దొరికిపోతాం అని ప్రియ చెప్తుంది. ఇద్దరు వాదించుకుంటూ ఉంటారు. అక్కడికి కాస్త దూరంలో మీనన్ దేవాతో రౌడీలతో మాట్లాడుతూ గిరిని చూసి ఏయ్ గిరి ఇలా రా అని పిలవటంతో నువ్వు ఇక్కడే ఉండు నేను బాయ్తో మాట్లాడి వస్తాను అని గిరి అక్కడికి వస్తాడు. ఏంటి సంగతి, మూతి దగ్గర కూడా ఏదో గాయం ఉంది, తను చూస్తుంటే నీ భార్యలా లేదే అని మీనన్ అడగటంతో బాయ్ నేను ఒక దాంట్లో ఇరుక్కుపోయాను, మల్లన్న చచ్చిపోయాడు, తను మల్లన్న వైఫ్, నువ్వే కాపాడాలి బాయ్ అని చెప్పటంతో వాడికి ఏవైనా గొడవలున్నాయా అని మీనన్ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఆ ఒక వన్ వీక్ కిందట యువరాజ్తో గొడవ పడ్డాడు అని గిరి చెప్పటంతో అంటే వజ్రపాటి సుధాకర్ కొడుకు యువరాజేనా అని మీనన్ ప్రశ్నిస్తాడు. అవును బాయ్ గొడవ పడి వెళ్ళిపోయాడు అని చెప్పడంతో అయితే నువ్వు ఒక సూట్ కేసు తీసుకొచ్చి మల్లన్న శవాన్ని అందులో పెట్టి నువ్వు నేను చెప్పింది చెయ్యి, ఆ యువరాజు దొరికిపోతాడు అని చెప్పడంతో అలాగేనని గిరి వెళ్తాడు. యువరాజు ఇప్పుడు చూడు ఆ జేడీ కేడీనే వచ్చి నీ అంతు చూస్తారు అని మీనన్ సంతోషంగా అనుకుంటూ ఉంటాడు.